Kattapa kathalu.
అనగనగా ఒక ఊరిలో రాంబాబు అనే ఒక వ్యక్తుండేవాడు. రాంబాబుకు తండ్రి భీమయ్య, తల్లి శాంతమ్మ ఉండేవారు.
ఎక్కడ మన వెర్రి వెంగళప్ప? ఏమి అఘోరిస్తున్నాడు ఇంత త్వరగా లేచి?
ఏమోనండి, ఈరోజు త్వరగా లేచి సర్పంచ్ గారి ఇంటికెళ్ళాడు. అయినా మీకొకటి అడుగుతాను చెప్పండి.
ఏంటది చెప్పు.
మీరు కూడా మన కొడుకుని వెర్రి వెంగళప్ప అంటున్నారు. అలా అనకండి, వాడు చాలా తెలివైనవాడు.
ఆ, నీ కొడుకు తెలివిని నువ్వే పొగడాలి. వాడు చేస్తున్న ఘనకార్యాలు చూస్తుంటే వాణ్ణి వెర్రి వెంగళప్ప అనక ఇంకేమంటారు?
ఇప్పుడేమైందండి, మన కొడుకుని మనమే ప్రోత్సహించాలి. వాడి కోసం వాడు ఆలోచించుంటే ఈ పాటికి ఎప్పుడో మంచి స్థాయిలో ఉండేవాడు. కాని వాడి ఆలోచనంతా ఊరి కోసం, ఊరి ప్రజల కోసం, వారి అభివృద్ధి కోసం. అది ఎవరికీ అర్థం కాదేంటండి?
వాడి వల్ల నా పరువు పోతుంది. ఊర్లో కొంతమంది నన్ను సూటిగా అడుగుతున్నారు, నీ కొడుకు పిచ్చి పట్టిందా అని. ఒక్కోసారి దవాఖానకు తీసుకెళ్ళు అని కూడా సలహాయిస్తున్నారు.
ఇంతలో అక్కడికి వచ్చిన రాములు భీమయ్యతో ఇలా అంటున్నాడు.
రే భీమయ్య, ఈరోజేదో చిన్న పని మీద పట్నం వెళ్దామని అన్నావు, ఇంకా బయలుదేరలేదా? అవునరా, మాటల్లో పడి మర్చిపోయా. పదా వెళ్దాం.
పట్నానికి ఎందుకండి?
వచ్చాక చెప్తాను, వెళ్ళి వస్తాను.
సర్పంచ్ గారితో రాంబాబు ఇలా అంటున్నాడు.
ఏమిరా రాంబాబు, వచ్చావా? ఏంటయ్యా విశేషం? ఏమైనా పని పడిందా? అలాంటిదే. నిన్న మీ నాన్న నా దగ్గరికి వచ్చాడు. మా నాన్న వచ్చారా? ఎందుకు? ఆ విషయం చెప్పడానికే నిన్ను రమ్మన్నాను. నీకు పట్నంలో ఏదైనా పనిప్పించమని చెప్పారు. నీకు తెలిసిందే కదా, మీ నాన్న నాకు బాగా తెలుసు. అతను చాలా మంచివాడు. అతనిపై గౌరవంతో పట్నంలో నీకొక పని చూశాను. నువ్వు వెళ్ళి చేయాల్సిందే. నాకు కొంత సమయం కావాలి, ఆలోచించి చెప్తానయ్యా.
ఇంటికి వెళ్లిన రాంబాబు తండ్రి భీమయ్యతో,
నాన్నా, మీరు సర్పంచ్ దగ్గరికి వెళ్ళి ఏమడిగారు? నువ్వెలానో నా మాట వినవు, అందుకే అతని మాట వింటావని అతని వద్దకు వెళ్ళి నేరుగా చెప్పాను, నీకేదైనా ఉద్యోగం చూడమని. అయినా ఒకరు నీకు ఉద్యోగం చూడాల్సిన కర్మేంట్రా? చదువుకున్నావు, ఊర్లోనే ఉంటున్నావు. ఏ పని చేయకుండా నువ్వు చేస్తున్న తింగరి పనులు చూసి అందరూ నిన్ను వెర్రి వెంగళప్ప అంటున్నారు. అందరూ అలానే అంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు నాన్న. మనకు నచ్చింది మనం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఏమంటావు? ఉద్యోగం చేయనంటావు, అంతే కదా? మీకు ఉద్యోగం చేయడం కావాలి, అంతే కదా? అయితే ఊర్లోనే ఏదో ఒక పని చూసుకుంటా. సరే, కొన్ని రోజులు నీకు సమయమిస్తున్నాను, ఏదో ఒక పనిలో స్థిరపడు. సరే నాన్న. ఏం పని చేయాలనుకుంటున్నావు? రేపు చూస్తారుగా.
మరుసటి రోజు రాంబాబు గుంపు పందులను తీసుకొనొచ్చాడు. అది చూసిన భీమయ్య రాంబాబుతో ఇలా అంటున్నాడు.
బాగుందిరా, చాలా బాగుంది. సరైన పనించుకున్నావు. మంచిగా చదువుకున్నావు, మంచి ఉద్యోగం చేస్తావనుకున్నా. అయినా నా భ్రమ కాకపోతే పందులకు నీకు రుణం ఉన్నప్పుడు ఎవడైతే ఏం చేస్తాడు చెప్పు. చూశావా రాములు
అంటూ భీమయ్య రాములు ఇద్దరూ నవ్వుకున్నారు.
నవ్వండి నవ్వండి, మనుషులంతా ఇంతే. మనుషులు నాకు సహకరించరు, పందులైనా సహకరిస్తాయని చెప్పి ఈ పందుల వ్యాపారం పెట్టుకున్నాను.
అలా ఒకరోజు రాంబాబు పందుల వెంట కాదు, పందులే రాంబాబు వెంట పరిగెడుతున్నాయి. అది చూసిన ఊర్లో వాళ్ళంతా నవ్వుకుంటూ వచ్చి అడిగారు
ఎరా వెంగళప్ప, నువ్వు వీటిని చూసుకోవడం లేదే?
అని. రాంబాబు చెమట తుడుచుకుంటూ
అయ్య బాబోయ్, నేనే వీటిని చూసుకుంటున్నాను, కానీ వీటికి నన్ను చూసుకోవాలని ఉంది
అంటూ నవ్వుతూ జవాబిస్తాడు.
పందుల వ్యాపారం కూడా పూర్తి చేశావు, ఇంకా తర్వాత పనేంటి? అదే ఆలోచిస్తున్నాను నాన్నా. నీ ఆలోచనలకి నీ జీవితకాలం సరిపోయేటట్లు లేదు.
అలా ఒకరోజు రాంబాబు ఊర్లో ఉన్న ఒక తాటి చెట్టు పైకెక్కి గట్టిగా అరవడం ప్రారంభించాడు.
అరే రాంబాబు, ఏమైందిరా అలా అరుస్తున్నావు? ఆయన తాటి చెట్టు ఎందుకు ఎక్కావు? త్వరగా కిందికి దిగు, లేకపోతే కింద పడి కాలు చెయ్యి విరగొట్టుకునేలా ఉన్నావు. నేను కిందికి దిగాలంటే ఒక షరతు. ఏంటో అది త్వరగా చెప్పి చావరా వెర్రి వెంగళప్ప. అయినా ఈ పేరు నీకు బాగా అదిరింది. ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను ఈ పేరుతో ఎందుకు పిలుస్తున్నారో ఇప్పుడు అర్థమైంది. నువ్విలా మాట్లాడితే నేను ఇంకా కిందికి దిగను. మీ నాన్న మాటలు పట్టించుకోకు గాని నీకేం కావాలో చెప్పు. నాకు ఈ ఊర్లో మంచి ఉద్యోగం కావాలి. ఓరి నీ దుంపదేగా, ఎంతకు తెగించావురా? కిందకు దిగరా, లేదంటే నేనే కాలు చేయి విరిచేస్తాను. నువ్వు ఆగు భీమయ్య, నువ్వు దిగు రాంబాబు. మన ఊళ్ళో ఉన్న ప్రభుత్వ బడిలో ఒక పని ఖాళీగా ఉంది, పిల్లల హాజరు వేసే పని. ఆ పని నీకు ఇప్పిస్తాను, చేస్తావు కదా? ఎందుకు చేయడు, తప్పకుండా చేస్తాడయ్యా. ఎందుకంటే అది మన ఊళ్ళో పనే కదా. రేపటి నుంచి పనిలో చేరతానయ్యా.
ఇక రాంబాబు సరదాగా ఆ బడిలో ఉన్న పిల్లల పేర్లను కొత్త పేరు కలిపి హాజరు పుస్తకంలో చేర్చి పిల్లలు తమ పేర్లు వినగానే నవ్వుకునేవారు. దీనికోసమైనా తరచూ పిల్లల బడికి వచ్చేవారు. అలానే ఎక్కువ మంది పిల్లలు బడిలో చేరేవారు కూడా. అలా ఒకరోజు రాంబాబు ఊర్లో ఉన్న చెత్త కుప్పని తీసి అక్కడ శుభ్రం చేస్తున్నాడు. అటుగా వెళ్తున్న భీమయ్య, రాములు రాంబాబుని చూసి,
శబాషరా, ఈ పని కూడా చేస్తున్నావా? ఇది మాత్రం నీకు బాగా అమరుతుంది. ఇంకా ఈ పని చేస్తూ ఉండు. అలానే ఊళ్ళో వాళ్ళందరికీ చెప్తాను, మీరెవరూ మీ ఇల్లు శుభ్రం చేసుకోకండి, మా కొడుకు వచ్చి శుభ్రం చేస్తాడు అని చెప్తాను.
నువ్వు ఆపుతావా నాన్న? ఎప్పుడు చూసినా ఏదో ఒక వంక దొరుకుతుందా, నన్ను హేళన చేద్దామా అన్నట్టే ఉంటావు. అయినా నువ్వు ఈ పని చేస్తున్నావేంట్రా? మన ఊరు మనం శుభ్రం చేసుకుంటే తప్పేముంది బాబాయ్? ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఉంచుకోవాలి. రేపటి నుంచి ఆ ప్రచారం కూడా చేస్తాను. ఇలా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల విషజ్వరాలు కలిగించే దోమలు తగ్గుతాయి, కలుషిత గాలి రాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల అందరి ఆరోగ్యం కూడా బావుంటుంది. బాగా చెప్పావురా. నిన్ను ఎవరు వెర్రి వెంగళప్ప అంటారో అలా అన్నవాళ్లే నిజమైన వెర్రి వెంగళప్పలు. ఆపుతావని పొగడ్తలు వాడెప్పటికీ మారడు. మారే లక్షణాలు వాడిలో లేవు, నాకు కనిపించవు కూడా. సరేగాని అడగడం మర్చిపోయాను, నువ్వు దేనికో పట్నం వెళ్తున్నావు, రెండుసార్లు చూశాను. అసలు పట్నం ఎందుకు వెళ్తున్నావు, దేనికోసం వెళ్తున్నావు? సమయం వస్తే నీకే తెలుస్తుందిలే.
ఒకరోజు రాంబాబు అందర్నీ రచ్చబండ దగ్గరకు రావాల్సిందిగా దండోరా వేయించాడు. ఆ దండోరాతో అక్కడికొచ్చిన వాళ్ళందరూ రాంబాబు ఏం చెప్తాడా అని చూస్తున్నారు.
ఇక్కడికి అందరినీ ఎందుకు పిలిచానో చెప్తాను వినండి. మన ఊరిలో చెరువులు కాలుష్యంతో నిండిపోయాయి. వాటిని శుభ్రపరిచే బాధ్యత మనది. అలాగే కొన్ని దగ్గరలో చెత్తకుప్పలు పేరుకుపోయాయి. వాటిని తీసే బాధ్యత కూడా మనదే. కాబట్టి అందరం ఐకమత్యంతో దాన్ని తొలగించే బాధ్యత మనది. ఏంట్రా ఈ మధ్యన చెత్తలు తీయడం లాంటి పనులు చేస్తున్నావేంటి?
భీమయ్య మాటలు విన్న ప్రజలందరూ కూడా నవ్వుకు. అది చూసిన రాంబాబు తలదించుకొని వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాంబాబు తండ్రికి చెప్పాడు.
ఈ ఊరిలో నేను రాత్రిబడి ప్రారంభించాలనుకుంటున్నాను. ఇది కూడా పెట్టావా?
మీరు ఆపుతారా? ఎందుకు బాబు పెట్టాలనుకుంటున్నావు
ఈ ఊరిలో రైతులు రోజంతా పొలం పనులో ఉంటారు. రాత్రిబడి పెట్టడం వల్ల వాళ్ళకి కొంత ఉపయోగం ఉంటుంది. అది ఎలా అంటే, రసాయనాలు వాడకుండా పంటలు ఎలా పండించాలి, వడదెబ్బని ఎలా తట్టుకోవాలి, నీటిని ఎలా పొదుపు చేయాలి అని వాళ్లకు నేర్పించాలి
అంటూ చెప్పి రాంబాబు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూసారా అండి, నా కొడుకు ఎంత తెలివైనవాడు. ఎప్పుడు చూసినా కొడుకును వెర్రి వెంగళప్ప అంటారు.
నా కొడుకుని తిట్టడం నాకేమైనా సరదానా చెప్పు? ఆ మాత్రం తిట్టకపోతే తండ్రి అన్న పదానికి విలువ ఉండదు. వాడిని తిడుతూనే వాడి ఎదుగుదలని చూస్తున్నాను. ఈ మధ్యన వాడు చేస్తున్న పనులు మెచ్చుకోవడం ఊర్లో ప్రజలు అంటుంటే విని సంతోషిస్తున్నాను.
ఇదిలా ఉండగా ఒకరోజు ప్రభుత్వం నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆ ఊరికి మంచి రహదారులు, నీటి సదుపాయాలు మరియు విద్యా సదుపాయాలు అందేలా చేయాలని ప్రభుత్వం మనుషుల్ని పంపించింది. దీనంతటికి కారణం రాంబాబు. తన ఊరి అభివృద్ధి కోసం ప్రభుత్వానికి సహాయం కోరాడు. అదేవిధంగా రాంబాబు ఓపికను మెచ్చి ప్రభుత్వం కూడా ఊరి అభివృద్ధి కోసం సహాయం చేసింది. ఈ కథలోని నీతేంటంటే, ఏదైనా మార్పు తీసుకురావాలంటే మొదట వాళ్ళు నవ్వుతారు. కాని మన ఉద్దేశం మంచిదైతే అదే చివరికి విజయవంతమవుతుంది. వెర్రితనంగా కనిపించిన తెలివే నిజమైన విజయం.
అనగనగా సిరిపురం అనే ఒక ఊరిలో సీతయ్య కుటుంబం ఉండేది. సీతయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రాజు, చిన్న కొడుకు రాము. సీతయ్య కొడుకులతో,
నాయనా, నాకు ఆరోగ్యం బాగాలేదు. నేనింక పని చేయలేను. నేను ఎక్కువ రోజులు బ్రతకలేను కూడా. అంతలా నా ఆరోగ్యం క్షీణించింది.
అలా మాట్లాడకండి నాన్న.
అలా మాట్లాడకండి నాన్న. నా బాధ్యతగా మిమ్మల్ని కన్నందుకు పెంచి పెద్ద చేశాను. మీకు పెళ్ళిళ్ళు చేశాను. మీకు జీవితాలు ఇచ్చాను. ఇక సుఖంగా నేను చనిపోయినా పర్లేదు. ఉన్న భూమిని చెరిసగం మీకు రాసి పెట్టాను. ఇల్లు ఒకటే ఉంది. మీ ఇద్దరూ సమానంగా ఉపయోగించుకోండి. ఇద్దరూ ఎప్పుడూ ప్రేమాభిమానాలతోనే ఉండాలి. సరే నాన్న.
సరే నాన్న.
అలా కొన్ని రోజులకు సీతయ్య చనిపోయాడు. ఒకే ఇంట్లో రాజు, రాము కుటుంబాలు ఉండేవి. అటుగా వెళ్తున్న రాముని చూసి రాజు భార్య భాగ్యతో రాముని చూడనట్టుగా నటిస్తూ,
భాగ్య, ఈ చిన్నింట్లో మనం రెండు కుటుంబాలు ఉండలేకపోతున్నాం కాబట్టి తమ్ముడు వాళ్ళనే ఇక్కడ ఉండమని చెప్పి మనం వేరొక ఇల్లు చూసుకొని వెళ్ళిపోదాం. పాపం ఆని బాధపెట్టడం ఎందుకు?
భాగ్య నటిస్తూ, అవునండి, మీ తమ్ముణ్ణి బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. మీరు చెప్పినట్టే చేద్దాం. ఇదంతా విన్న రాము మనసులో, అన్నయ్య ఎంత మంచివాడు, నా కోసం ఆలోచిస్తున్నాడు. ఇంత మంచి అన్నయ్యని బయటకు పంపించడం మంచిది కాదు. నేనే వేరే దగ్గరికి వెళ్ళి బతుకుతాను అనుకున్నాడు.
అన్నయ్య, ఇంట్లో మీరే ఉండండి. నేను సీత పిల్లలు ఏరొక ఇల్లు చూసుకొని అక్కడే ఉంటాం. అది కాదురా తమ్ముడు. నాకు తెలుసు అన్నయ్య, నువ్వు నన్ను ఇంట్లో ఉండమంటావు, నువ్వు వెళ్ళిపోతా అంటావు. అదేం అక్కర్లేదు, నువ్వెక్కడే ఉండు, ఏరే ఇంట్లో ఉంటాను నేను. అది కాదురా, అందరూ ఏమనుకుంటారో. నాన్న చనిపోయి కొన్ని రోజులు కూడా కాలేదు, తమ్ముణ్ణి అన్నయ్య ఇంటి నుండి గెంటేశాడనరు. మన పరువు ఏమవుతుంది? బయట వాళ్ళ కోసం ఆలోచించకన్నయ్య, మనం మన కోసం ఏమనుకుంటున్నామో అది ముఖ్యం. మనమేం విడిపోలేదు, కలిసే ఉంటాం. కానీ వేరు వేరు ఇంట్లో ఉంటాం అంతే కదా. అప్పుడప్పుడు అందరం కలుద్దాం. ఇప్పుడు ఏమైంది? సరేరా తమ్ముడు.
రాము ఇంటి నుండి వెళ్ళిపోయాక రాజు, భార్య భాగ్య మాట్లాడుకుంటున్నారు.
చూశావా భాగ్య నా తెలివితేటలు? ఎప్పుడైనా మన తెలివితేటలు కర్ర విరక్కూడదు, పాము చావకూడదు అన్నట్టుండాలి.
నిజమేనండి, మీ తమ్ముణ్ణి ఇంట్లోంచి బాగా గెంటేశారు.
ఆడు ఈ ఇంటి నుండి వెళ్ళిపోతేనే కదా ఈ ఇల్లు మన సొంతం అవుతుంది.
రాజు భాగ్య మాట్లాడుకుంటున్న మాటలు రహస్యంగా విన్నాడు కొడుకు సురేష్. సురేష్ మనసులో, అమ్మో అమ్మా నాన్న, మీ ఆలోచనలో ఇంత మర్మముందా? మిమ్మల్ని ఎలాగైనా మార్చాలి అనుకున్నాడు. రాము సీతతో,
సీత, నీకు బాధగా అనిపించడం లేదా ఇల్లు వదిలొచ్చినందుకు?
బాధెందుకండి, ఇష్టం మీదే వచ్చాం కదా. ఆ ఇల్లు ఎవరికిచ్చాము? మీ అన్నయ్యకే కదా.
మా నాన్న చనిపోయినప్పుడు ఒక మాట అన్నారు సీత, మీ ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడూ సంతోషంగా ఉండండి, గొడవలు పడకండి అని చెప్పారు.
నిజమేనండి, ఒకరి కోసం ఒకరు తగ్గి ఉంటే తప్పేం లేదు.
నువ్వు ఇంత బాగా అర్థం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది సీత. అన్నయ్యని చూసి చాలా రోజులైంది. రేపు అన్నయ్య దగ్గరికి వెళ్తాను. ఒరే రాము, బావున్నావా? బాగున్నానన్నయ్య, నువ్వు బాగున్నావా? ఏం బాగుంటావో ఏంటో, ఏం అర్థం కావడం లేదురా. ఏమైందన్నయ్య? ఏం చెప్పమంటావురా, మన సురేష్ ఉన్నాడు కదా, ఆడి కళాశాల ఫీజు కట్టాలి, డబ్బులు లేవు. ఆడి ఫీజు ఎలా కట్టాలో అర్థం కావడం లేదు. అలానే ఆడు పై చదువులు చదువుతా అంటున్నాడు, దానికి కూడా డబ్బు కావాలి. అయ్యో, దానికేనా? నేనున్నాను కదన్నయ్య. నా భూమి తనఖా పెట్టి కొంత డబ్బు నీకు ఇస్తానన్నయ్య. ఆ డబ్బుని తీసుకుని సురేష్ చదువుకు ఉపయోగించు. నీకు చాలా రుణపడి ఉండిపోతానురా. చచ్చా, అంత పెద్ద మాటలొద్దన్నయ్య, రేపే డబ్బులు తీసుకొని వస్తాను. సరేరా. కానీ అన్నయ్య, ఒక చిన్న మాట. చెప్పరా, మొహమాట పడకు. అన్నయ్య, కూతురుంది కదా, దానికి పెళ్లి చేయాలి. మహా అయితే ఇంకో రెండు సంవత్సరాల్లో పెళ్లి చేస్తాం. నాకున్నది ఒక్క పొలమే, దాన్ని అమ్మే ఈ పెళ్లి చేయాలి. పెళ్లి సమయానికే నువ్వు డబ్బు ఇవ్వగలవా అన్నయ్య? తప్పకుండా ఇస్తారా, నీ కూతురు నాకు కూతురు కాదా? సరే అన్నయ్య.
తర్వాత రోజు రాము డబ్బులు తీసుకుని రాజు ఇంటికి వచ్చాడు.
ఇదిగోరా సురేష్, నీ కళాశాల ఫీజుకి కావాల్సిన డబ్బులు.
సురేష్ మనసులో, మొన్నే కదా మా నాన్న ఫీజు కట్టాడు, ఇదేంటి బాబాయ్ డబ్బులు తీసుకుని వచ్చి నా చేతిలో పెట్టాడు, ఇదంతా మా నాన్న పనే అయ్యుంటుంది, ఈ ఎదవ తెలివితేటలకు ఏం తక్కువ లేదు మా నాన్నకి అనుకున్నాడు. అలా రాము సురేష్కి డబ్బులిచ్చి వెళ్ళిపోయిన తర్వాత,
ఆ డబ్బులు ఇలా ఇవ్వు నాకు.
అదేంటి నానా, మొన్నే కదా నా కళాశాల ఫీజు కట్టారు.
నువ్వు నోరు మూసుకొనుండు, ఇదంతా నీకు అనవసరం. నీ పన్ను నువ్వు చూసుకో, వెళ్ళు.
సురేష్ చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా రెండు సంవత్సరాలు గడిచాయి. రాము రాజు ఇంటికి వచ్చి,
అన్నయ్య, కూతురికి సంబంధం కుదిరింది. సంతోషంగా ఉందిరా. అదే అన్నయ్య, పెళ్ళికి కావాల్సిన డబ్బులు ఇస్తానన్నావు కదా. అరే తమ్ముడు, చెప్పడం మర్చిపోయాను. బయటకు చెప్తే పరువు పోతుందని ఎవరికీ చెప్పలేదు. ఏమైందన్నయ్య?
సంవత్సరం క్రితం మన ఇంట్లో దొంగలు పడ్డార్రా. నువ్విచ్చిన డబ్బులు దొంగిలించుకుని పోయారు. నీకు చెప్తే బాధపడతావని ఎలాగోలా చేసి సురేష్ ఫీజు కట్టాను. అయ్యో అన్నయ్య, బాధపడకు, నేనే ఎలాగోలా చేస్తాను, ఎల్లొత్తాను.
ఇదంతా విన్న సురేష్ మనసులో, అమ్మో నాన్న, అసలైన దొంగవి నువ్వే, ఎన్ని ఎదవ తెలివితేటలున్నాయి నీకు, ఉండు నీ పని చెప్తాను అనుకున్నాడు. ఆ రాత్రి సురేష్ దొంగ వేషం వేసుకుని ఇంట్లో డబ్బు నగలు దొంగలించుకుని పారిపోయాడు. తర్వాత రోజు,
భాగ్య, ఎంత ఘోరం జరిగింది. మన ఇంట్లో దొంగతనం జరిగింది రాత్రి. నేను ఊరికే రాముకు అబద్ధం చెప్పాను. ఆ అబద్ధం నిజమవుతుందని నేను అనుకోలేదు.
అందుకే మంచి మాటలు మాట్లాడాలి, పైన తదాస్తు దేవతలు తిరుగుతారు.
నాన్న, పరాయి సొమ్ము పాము లాంటిది. మీ తమ్ముడు పరాయివాడు కాదు, కానీ నీ రక్త సంబంధం. అతన్ని మోసం చేశావు, నీకిలానే జరుగుతుంది. అతను తన కూతురు పెళ్లి కోసం ఆలోచించాడు, నువ్వు నీ స్వార్థం కోసం ఆలోచించావు. నీకెలా జరగకపోతే ఎలా జరుగుతుంది?
నువ్వు చిన్నోడువైనా మంచి మాటలు చెప్పి నాకు బుద్ధి చెప్పావురా. నేను చేసింది చాలా పెద్ద తప్పు. నా తప్పు నేను సరిదిద్దుకుందామన్నా ఇప్పుడు నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. అంతా దొంగలు దోచుకుపోయారు.
ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది నాన్న.
ఈ సమస్యకు పరిష్కారం ఏంటో నువ్వే చెప్పు.
గట్టిగా దేవుణ్ణి మొక్కుకోండి. ఆ దొంగలు మనసు మారి తీసుకుని వెళ్ళిన డబ్బు నగలు మన ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోతారు.
రాజు గత్యంతరం లేక సురేష్ చెప్పినట్టే దేవుని మొక్కుకుని పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం,
ఒరేయ్ సురేష్, ఎక్కడున్నావు?
ఏంటి నాన్నా?
నువ్వు చెప్పినట్టే జరిగిందిరా. తిరిగి మన డబ్బు ధనము దొంగలు మనింట్లోనే పెట్టేసి వెళ్ళిపోయారు.
సురేష్ మనసులో, ఆ డబ్బు నగలు ఎందుకు పెట్టరు, నిజమైన దొంగ నేనే కదా అంటూ మనసులో నవ్వుకున్నాడు.
ఈరోజే రాము దగ్గరికి వెళ్ళి వాడి డబ్బులు వాడికిచ్చేస్తాను.
వెళ్ళి ఇచ్చేయండి, ఇప్పటికైనా మీరు మారారు. ఆడపిల్ల పెళ్లి కదా, మోసం చేస్తే మనకే పాపం అంటుకుంటుంది.
ఇదిగో రాము డబ్బులు.
నీకెందుకన్నయ్య ఇబ్బంది?
నీకు అబద్ధం చెప్పాన్రా, దొంగలు పడ్డారని. నా దగ్గర డబ్బులున్నా లేవని అబద్ధం చెప్పాను. కానీ తర్వాత నా తప్పు నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించురా.
పర్లేదన్నయ్య, నువ్వే కదా. చూసావా, నీ తప్పు తెలుసుకొని నువ్వే మళ్ళీ నా దగ్గరికి వచ్చావు. ఇదే నిజమైన రక్త సంబంధం అంటారు.
సురేష్ రాము, రాజు ఇద్దరూ కలిసిపోవడం చూసి సంతోషించాడు.